ఆ పిల్లవాడు అయోధ్యలో పెరిగి పెద్దవాడయ్యాడు, విద్వాంసుల దగ్గరికి వెళ్ళాడు. వేద వేదాంగములన్నీ కూడా ఏకసంధాగ్రాహి, ఒక్కసారి వింటే చాలు వచ్చేసేవి. సమస్త శాస్త్రముల యందు ప్రకాండుడయ్యాడు. రత్నావళి అనబడేటటువంటి పిల్లనిచ్చి వివాహం చేశారు. ఎంతో సంతోషంగా గృహస్థాశ్రమం నడిచిపోతుంది. కానీ అలా నడిచిపోతే ఆ జీవితంలో ఒక పెను మలుపు ఎలా తిరుగుతుంది? ఎక్కడో ఒక పెను మలుపు తిప్పాలి పరదేవత. ఆవిడ ఎందుకు తిప్పుతుంది? ఆవిడికే తెలియాలి. అందుకని ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఒకానొకనాడు ఈ తులసీదాస్ గారి భార్య రత్నావళిని ఆమె సోదరుడు వచ్చి పుట్టినింటికి తీసుకెళ్ళాడు. ఈయన పాదుషా గారి కొలువులో పనిచేస్తూ ఉండేవారు, పురాణ ప్రవచనం చేస్తూ ఉండేవారు. తిరిగి ఇంటికి వచ్చి భార్య కోసం చూశారు, ఆమె కనపడలేదు. ఆమె కోసమని